విషయం చిన్నదైనా పెద్దదైనా యాదైనా సరే అందరి ముందు కుండ బద్దలు కొట్టేయాల. ఉన్నదేందో చెప్పేస్తే ఆ తర్వాత మన మీద మాట రాకుండా ఉంటుంది. ఇట్టగే ఉంది ఇప్పుడు ప్రభుత్వం వారి వ్యవహారం. చెప్పింది, చేసింది, చేయాల్సింది అన్నీ ఎప్పటికప్పుడు మైకుల ముందరకు వచ్చి ఓపెన్గా చెప్పేస్తున్నాడు సీఎం రేవంత్ గారు. అధికారంలోకి వచ్చి నూరు రోజులు గడిచింది కదా, అందుకే ఈ నూరు రోజుల్లో ఏమేమి జరిగిందో చెప్పుకొచ్చినారు ముఖ్యమంత్రి.
దాచిపెట్టుడు మూసిపెట్టుడు ముసుగుల గుద్దులాట కాదు, ఏమున్నా వెనక ముంగట కాకుండా ముచ్చట్లన్నీ పబ్లిక్కుల్నే పెడుతున్నాడు సీఎం రేవంత్ సారు. ఇక ఆయితారం నాడు అందరింటికాడనే ఉంటారు, ముచ్చట్లన్నీ చూస్తారు అనుకున్నాడో ఎట్టనో గాని పేపర్లు టీవీలో అందరిని పిలుచుకొని ముచ్చట్లాడిండు సారు. గద్దెనెక్కి వంద దినాలు అవుతున్నది కాబట్టి ఎట్టెట్ట అయింది, ఏమేం చేసిండ్రో అన్ని ఒక్కోటి ఒక్కోటి చెప్పుకొచ్చిండు. అప్పట్లో ఎట్లుండే ఇప్పుడు ఎట్లా అయింది అని మార్పులు చేర్పులు ఏమేమైనాయో చెప్పుకొచ్చిండు సారు. ఎప్పటి లెక్కనే పాత సర్కారోళ్లకు గట్టిగానే సురుకులు పెట్టిండు.
అందుకే ఈ గంజాయి మొక్కల్ని పీకే పని మీద ఉన్న, కలుపు మొక్కల్ని పీకుతూనే ఉన్నా కానీ ఇంకా ఎక్కడ పడితే అక్కడ నాటి పెట్టిండు. అవిగా ఎట్లా వెదజల్లుతున్నాయి వాటి పరిమళాలంటే ఊహించని విధంగా వెదజల్లుతున్నాయి. అయినా ఏం ఊరుకోను, రోజుకు పద్దెనిమిది గంటలు పని చేస్తూనే ఉంటా. ఈ గంజాయి మొక్కల్ని పీకేస్తా, మొత్తానికి సమూలంగా గంజాయి మొక్క అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండనివ్వను. తన్నీర్ గారు గుర్తుపెట్టుకో.
గంజాయి మొక్కలన్నీ సాఫ్ చేస్తున్నారట. గంతేకాదు పువ్వు పార్టీల మీద కూడా సారు గట్టిగానే ఆడిపోసుకున్నాడు. ఫోను ట్యాపింగ్ ముచ్చట్ల మీద అరుచుకున్నాడు.
ఫోన్ ట్యాపింగ్ విషయంలో వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం. చిత్తశుద్ధి ఉంటే ఈటల రాజేందర్ గారు విచారణకు ఆదేశించాలి. మా ప్రభుత్వానికి అగత్యం లేదు. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్లు చేసిన వాళ్ళు ఏడున్నారో మీరు చూసిర్రు. చిల్లర మల్లర ఆరోపణల ద్వారా ఈటల రాజేందర్ గారు ఎలాంటి ప్రచారాన్ని పొందరు. టీవీలలో స్క్రోలింగ్లు వస్తాయేమో కానీ దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. మీదే ప్రభుత్వం ఉంది, మీ ప్రధానమంత్రి ఉన్నాడు, మీరు విచారణకు ఆదేశించండి ఫోన్ ట్యాపింగ్లు ఏమన్నా ఉంటే.
ఇక ఏనుగు పార్టీని కాదనుకొని కారు పార్టీతో దోస్తాన్ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ సారు గురించి ఏమన్నాడో చూడరు సీఎం సారు.
ప్రవీణ్ పట్ల నాకు ఇప్పటికీ గౌరవం ఉంది. ఒక సామాజిక బాధ్యత ఉండి ప్రజల కోసం తన ఇంపార్టెంట్ పోస్ట్ అంటే తన డీజీపీ అయి ఉండేవాడు సర్వీస్లో ఉంటే. మొన్న కూడా నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా వారికి ఆఫర్ ఇచ్చిన. ఫిఫ్టీన్ డేస్ అసలు డిలే అవ్వడానికి నేను ప్రవీణ్ గారిని రిక్వెస్ట్ చేసిన, వారు ఉంటే మంచిగా ఉంటుంది బాగుంటుంది అని. వారు అది కూడా తిరస్కరించింది. లేదు నాకు ఇంకా పెద్ద బాధ్యత ఉన్నది సమాజంలో, నేను చేయాల్సిన పని ఉంది అని వారు.
వెనక సీరికి మా విలేకరు అన్నలు అడిగిన ప్రశ్నలకు కూడా సారు తీరుబాడిగా జవాబులు చెప్పిండు. ముందు ముందు కూడా ఏపీలో చెయ్యి పార్టీల తరపుకెళ్ళి ప్రచారం చేస్తారా అని అంటే అందులో ఏమున్నది, పెద్ద మనుషులు పోమ్మంటే పోతా, ఏపీలో కూడా జోరుగా ముచ్చట్లు చెప్తా అన్నట్టే చెప్పుకొచ్చిండు సారు. అన్యేమో గాని రైతు బంధు మీద మళ్ళోసారి కుండబద్దలు కొట్టిండు. చెట్లకు పుట్టలకు గుట్టలకు రైతు బంధు ఇయ్యరాట.
రైతు భరోసాకు సంబంధించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గతంలో కొనసాగిస్తున్న రైతు బంధును ఇప్పటి వరకు ఐదెకరాల వరకు ఉన్న రైతులకు దాదాపుగా అరవై రెండు లక్షల మందికి రైతు బంధు వాళ్ళ ఖాతాలో పడ్డది. భవిష్యత్తులో రైతు భరోసా పథకము గుట్టలకు, చెట్లకు, రోడ్లో పోయిన భూములకు, లేఅవుట్ల బంగ్లాలు కట్టిన ప్రాంతాలకు ఇవ్వబడవు. అట్లాంటి వాటిని అన్నిటిని కూడా సర్వే చేసి వాటిని తొలగిస్తాము.
ఏమైనా సీఎం సారు పాత సర్కారోళ్ళకు వాతలు పెట్టుకుంటేనే కొత్త సర్కారోళ్ళ పంతనం ఎట్లున్నదో సందు దొరికితే చాలు పబ్లిక్కు చెప్పుకొస్తున్నాడు.